Hi friends, welcome to my channel Honey is the best. ఈ ఈ వీడియోలో మీకు టూ బ్యూటిఫుల్ క్రాఫ్ట్ ఐడియాస్ని చూపించబోతున్నా. చాలామంది ఫెస్టివల్స్కి బయట డెకరేటివ్ ఐటమ్స్ కొనుక్కుంటూ ఉంటారు కదా, అట్లా కాకుండా ఇంట్లోనే మీకు two beautiful wall hanging crafts ఎట్లా చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను రండి. మనకి లెవెన్ వైట్ షీట్స్ కావాలి. సో దానిలో ఒకటి తీసుకొని మనం వాల్ హ్యాంగింగ్కి తీసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర టూ పేపర్స్ ఉన్నాయి. దీనిలో నేను వన్ చేస్ ఒక పేపర్లో టూ చేసేస్తున్నా, ఇట్లా హాఫ్గా కట్ చేసుకుంటున్నా. ఈ పెన్సిల్ కానీ మనము పెన్ పెన్ ఇంక్ కానీ ఇక్కడ చు ఇట్లా చుట్టాలి. సో ఇట్లాంటివి చేయాలంటే మీకు ఒకవేళ రాకపోతే మీ పేరెంట్స్ హెల్ప్ కానీ తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనము ఎట్లా ఫస్ట్ ఇది ఎట్లా చేయాలో చూద్దాం. సో మనం త్రీ సమానమైనవి తీసుకోవాలి. ఇప్పుడు దీని ఎంత సైజ్ కట్ చేయాలి. సో ఇట్లా ఉన్నాయి కదా గైస్. ఇప్పుడు మనం త్రీకి ఇట్లా పెట్టాలి నీట్గా. పెట్టేసిన తర్వాత మనం టేప్ తీసి టేప్ అయితే తీసుకోవాలి ఇప్పుడు. సో ఇప్పుడు మనం గమ్ పెట్టి అతికియాలి. ఒకవేళ మీ దగ్గర గమ్ లేకపోతే టేప్తో కూడా అతికియచ్చు. సో ఇట్లయితే త్రీ స్ట్రిప్ స్ట్రిప్స్ అయితే తీసుకొని మా ఇక్కడ మనం అతికిచ్చేసేసాము. సో ఇక్కడ స్ట్రైట్గా ఉండడానికి మనము ఇట్లాంటి ఇంకో స్టిక్స్ ఇట్లా పెట్టాలి. సో మనమైతే ఇక్కడ తీసుకున్నాం కదా. సో ఇప్పుడైతే మనము నీట్గా ఇక్కడ పెట్టాలి. సో మనం ఇప్పుడు ఈ టేప్తో మనం అతికియాలి చూడండి. సో ఇప్పుడు మన దగ్గర సిజర్ ఉంది, మనం ఇప్పుడు అతికియాలి. సో మనం ఇప్పుడు ఈ కొంచెం తీసుకున్నాం కదా, ఈ కొంచెం ఇట్లా అతికిచ్చేసేసి. సో మనం ఇప్పుడు త్రీ త్రీ స్ట్రిప్స్ అయితే అతికిచ్చాం కదా. సో మా ఇంకా టూ తీసుకొని మనం ఇట్లా అతికిచ్చాలి. సో ఇటువైపు కూడా సేమ్ అట్లనే టేప్ తీసుకొని అతికియాలి.
సో మనం తీసుకున్నాం కదా, మనం ఇప్పుడు అతికేయాలి. ఇప్పుడు తీసుకున్నాం కదా ఇట్లా. సో మనం ఇప్పుడు ఇంకో టూ స్ట్రిప్స్ తీసుకోవాలి. సో మనం ఇప్పుడు టూ స్ట్రిప్స్ అయితే తీసుకున్నాము. మనం ఇట్లా పెట్టుకోవాలి. ఇంకోటి తీసుకొని మనం ఇక్కడ పెట్టాలి. రండి పెడదాం. సో ఫ్రెండ్స్, అంతా అతికిచ్చేసిన తర్వాత లుక్ ఇట్లా వచ్చింది. సో ఫైనల్లీ ఇప్పుడు మనం ఫ్లవర్స్ ఇవ హార్ట్స్ ఇవి అంటించాలి. రండి. సో ఈ ఫ్లవర్స్ అయితే చేసుకున్నాం కదా. సో మనం ఇక్కడ మిడిల్ని ఇక్కడ అతికించుకోవాలి. మనం ఇప్పుడు అంటించుకున్నాం కదా, మిగతా రెండు కూడా అంటించుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫ్లవర్స్ అతికిచ్చాం కదా. నెక్స్ట్ ఇప్పుడు ఫ్లవర్స్ అతికిద్దాం, హార్ట్స్ అతికిద్దాం. సో చూడండి, ఇప్పుడు నేను ఎట్లా అతికిస్తున్నాను. ఇంకా లాస్ట్ హార్ట్ ఇది. ఇప్పుడు అతికిచ్చేస్తే మన ఫస్ట్ wall hanging అయిపోతుంది. సో ఇదే ఫ్రెండ్స్, ఇది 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 ఫైనల్ లుక్ అనమాట. సో ఇది మీకు చాలా ఈజీగా సింపుల్ ట్రిక్స్తో ఇట్లా చేయొచ్చు. ఇంకా ఫెస్టివల్స్లో ఏవి డెకరేటివ్ ఐటమ్స్ బయట కొనుక్కోకుండా ఇట్లా చేయండి, చాలా సూపర్గా ఈజీగా ఉండేలాగా ఇట్లా చేయండి. సో ఇది చాలా easy white paper, orange and green combination papers అయితే నేను జస్ట్ ఈ త్రీ పేపర్స్తోనే నేను ఈ ఈజీ అండ్ ఈజీ పీజీగా మొత్తం వాల్ హ్యాంగింగ్ డెకరేషన్ అయితే చేశాను. సో ఇది ఎట్లా నచ్చిందో మీరు కామెంట్ చేయండి. సో ఇది నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.